సంబంధించింది కాదు నా ఫ్యామిలీ గురించి సంబంధించినది నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్ లో అన్ని దాళ్ల కన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు దొంగోలు చేసి నన్ను నా భార్యను నా కొడుకుని నా కోడళ్ళని బుక్ చేసి జైకు పంపించినారు ఏమని మేము బస్సులు దొంగవి తెచ్చినామని అయ్యా చూడండి అయ్యా ఇది పంజాబ్ గవర్నమెంట్ ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్ ఉంది పంజాబ్ గవర్నమెంట్ లో ఏడు వేల బండ్లు అమ్మినారు ఏం చేసినారు సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది After April 1st, 2017, manufacturer or agent can't sell the vehicle in India. Bhagatan can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. The student, ఏమైంది రిజిస్ట్రేషన్ చేయకూడదు ఎందుకంటే వాహనం అనే ఒక ఇది ఉంది అయి దాంట్లో కొడితే అది ఎప్పుడుది ఏమి బండి అని వస్తుంది ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది ఎవరి దగ్గర ఇలాంటి ఉంటే తమిళనాడులో కూడా ఇచ్చింది అన్ని సార్లు ఇచ్చినారు ఏమని ఎక్కడైనా సరే ఇలాంటి పండ్లు ఎవరన్నా మీరు బై మిస్టేక్లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసిన ఉంది మీరు బండ్లన్నీ ఎనక్కి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేస్తారు ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేస్తారు మధ్యప్రదేశ్లో సేమ్ మహారాష్ట్రలో సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి ఇది మొత్తం మిస్టేక్ అందువల్ల ఏం చేసినారు ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి ఉద్యోగాలు కూడా పోయినాయి మరి ఈడ ఎవరికి పోయింది ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు ఏమయ్యా నన్ను నా భార్యను లోపలేస్తారు నా కొడుకు నేస్తారు నా కోడలు నేస్తారు మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే నేను దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు దీనికి ఎసు కూడా కారకుడే నన్ను పట్టుకొచ్చిన అందరి మీద రాశాను నేను బుక్ లెట్ ఇదిగో మొత్తం బుక్ లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్ సహా రెడీ చేసిన నా రూట్ బస్సులు ఉన్నాయి నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీకి చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు నీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ దో చూడండి దాని బేఖాదార్ ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులు రూట్ బస్సులు ఉన్న అవన్నీ ఇంటర్స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే పండ్లు ఇంటర్స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడలేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమంటారు తెలుసా సీజ్ చేసినదా వాడి డ్రస్సు లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇవన్నీ ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్లా కొడితే పర్మిట్ నెంబర్ ఇంటి నెంబర్ ఎఫ్సీ అన్నీ వస్తాయి ఏం తెలుసా బయట పక్కన ఓడర్ వేయాలా ఓనర్ పేరు చాసీ నెంబరు ఐసీ నెంబర్ అన్ని అవి ఉంటాయి ఏం రాస్తారు లేవు అంటే లేవంట ఉన్నా కానీ లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు నెలల కోసం ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు ఏంబి యాక్ట్ ఉంది అందుకే నేను హైకోర్టుకు పోయినా హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవడోరు నీ బస్సు పట్టుకున్నారు ఇవ్వన్నారు నేను ఆల్రెడీ నోటీస్ ఇస్తూ చేసిన ఒక పన్నెండు వేలు కట్టి అదేదో చెలాడ కట్టి ఇచ్చేసినాను నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను ఈ గవర్నమెంట్ ఏమంటే చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే బట్ ఐ ప్రూవ్ మై సెల్ఫ్ లేదంటే రేపు ఆయన అంటారు దీంట్లో సీతారామాంజనులు మేడం సీతారామాంజు వదలను వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ రావు ఇది డి శివప్రసాద్ అందరూ బ్రేక్ పెట్టర్లో మీ ఇంట్లో కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని ఈరోజు నేను బస్సు కూర డెబ్బై యాభై లక్షలు కావాలి ఆ బడ్లు నేను చిలువ పట్టి టైర్లు పోయి కరీ మొత్తం అయిపోయింది ఆ దాడితోడు తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చారు ఆడ పార్క్ చేసి ఉండే ఎవరండి నేను నష్టపోయినా పర్వాలే భార్య నా కోడలు ఇవన్నీనా మా ఎమ్మెల్యే వాడి ప్రభుత్వం ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా నేనైతే చెప్తున్నా ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన ఎంక్వైరీ బీటీసీ ఎంక్వైరీ చేయి ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్ నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇది ఒక ఏం ఆలయం ఉంది అలా కానీ గలాకానీ ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు అట్టిక ఏం రాసావు ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా సీజ్ చేస్తాం బట్టి నువ్వైతే బాగా కులకల్ ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావు ఏమనుకుంటానా ప్రతి ద్రేష్ చెప్తాను మీ ఇంట్లో కాడ కూర్చోండి కాంపెషన్స్ పంపించుకుంటా మీ చేతులు అయితే అదే పోలీసులు గాలిస్ లేదు నేను న్యాయం కోరుతానా ఈరోజు నుంచి పది రోజులకి నా కొడుకు నా కోడలు చిన్నపిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా నేను నా భార్య డిడిసి ఆఫీసులో కూర్చుంటాను డబ్బులు కుదరదు కాదు ప్రూవ్ చేయండి జరుగుతుందని చేస్తారా మొత్తం ఆదర్బద చెడగొట్టింది మోసగాడు ఐఎస్ఐపిఎస్ సిగ్గుల వత్తొప గబబడి చెది మీరే ఐఎస్ఐపిఎస్ అన్న గలాడే అయితే ఈ ఎస్పి చెప్తా అందు నాకు యు హవ్ డన్ జస్టిస్ అంట మై ఎల్ ఎక్స్ ఎబల్ 7 కిలోమీటర్ల పై 2 1/2 గ నేను పడుకొని నిద్రపోతా అంటే వాడి కొట్టతే

बन विर्क जस्टिस जो बर्न पल्स को माँ मैं अन्यायम अंदर एमी पोली इन ड्यूटी कम डू जस्टिस आफीस भक्त जब पड़ती मीरे नो नॉट गोइंग गो लीव एनीबॉडी all the break is my i'm going to sit in your houses. i'm here in pachela. i go medical seat, no go. dapulaga, the seat is good now. you are corrupt, awful corrupt. especially my transport. you had to... i am asking an enquiry. మై బై మై బై డిటీసీ అండ్ ట్రాన్స్పోర్ట్ పీపుల్ మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులో లే చెప్తావాదురా మీకు లేరు పిల్లలు మీకు లేరు పిల్లలు ఏమనుకుంటారా రవిరా నథింగ్ డూ విత్ ద గవర్నమెంట్ నథింగ్ డూ విత్ చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నైజ్ మై చంద్రబాబు నాయుడు అసలు ఐ వై వైజ్ విత్స్ హానెస్టీ మ్యాన్ సంథింగ్ ఇల్ డన్ టు ద ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్ కి ప్లీజ్ సార్ నేను నిన్ను ఏమన్నా ఐ వెల్ విషయర్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తాను అంటే ఐ రిజర్న్ ఫర్ మై పార్టీ అండ్ డిస్టిక్ సార్ ఆల్రెడీ ఐ రిజన్ ఫర్ మై చైర్మన్షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జస్ట్ జరగాల పైనుంచి జరుగుతుంది నేను వస్తే మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తాను సార్ చాలా బాగుంది సార్ నా భార్య నా కోడలు ఏం సార్ ఎంత దూరం అవుతుందో అంత దూరం వద్ద బ్రేక్స్ పెట్టడంలో చిత్తూరు నుంచి వచ్చి చకిరీ పౌడర్ రాస్తారా ఏమి రా ఏమనుకుంటారా నా కొడకెళ్దారా నీకు లేరు పిల్లలు మీకు లేరు కోడలు మీకు లేరు పిల్లలు సే ఎంత దూరమైనా పోతా నో ప్రాబ్లం ఆఫ్ త్రీ నాట్ టూ కేస్ అన్ని ఎస్ ఐ నీడ్ దిస్ కేస్ ఆ ఇంట్లో ఏడు కూర్చున్నారు ఈరోజు కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సిన అందరూ ఆల్ బిస్బెటర్స్ తమాసే నీ అబ్బా నా అక్కడికెళ్ళారా గవర్నమెంట్ సొమ్ముది లే శివప్రసాద్ నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు నేను ఎంత దూరమైనా పోతా గబ్బు పట్టించినారు మమ్మల్ని బయట తిరుక్కోలేకుంటా నేను నా భార్య నా కోడలు నా కొడుకు నీకు ఎలా తగ్గలేదా బాధ నరుకుద్దా నరుకుద్దా నా అబ్జెక్షన్ ఉండొచ్చు ఈ మాటలు చెప్పిన దానికి ఐఎల్ టెల్ యూ డీటెసే దట్ ఈస్ ఎస్పీ ఆల్సో ఐ క్యూన్ ఆల్రెడీ బై సబ్మిషన్ మై అన్ని పేపర్లు విత్ ఆల్ ద ప్రూఫ్స్ యూ హ్యావ్ టు ప్రూవ్ దట్ ఐమే దొంగోడు ఏం నువ్వు ఏం అయితేనేమే నువ్వు డీటీసీ అయితేనేమే నీకు లేరా నీకు ఎవరు లేరు ఇంట్లో నీకెవరు లేరా నరకుందా రే బ్రేక్ ఇచ్చుకుంటున్నా కేసు రాసిన వాడు ముందు పై ఆ బస్సులు అంటే ఎస్ రిపేర్ చేశాడు పెట్టండి నరకుతా ఏం చెప్తారా నరకుతా తెలుసు మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు ఎస్ బాధ బాధర్రా రే ఈ అబ్బా నా బాధర్రా సద్దల్లా కొడుకనే జైలు పంపించి అన్నపూడే పెట్టేవారు నాకు ఏ రాబోతు నీకు ఫోన్ చేసిన ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా ఏ గెస్టోళ్ళు నువ్వు ఏం చేసావు లే పేరునిగా మీ నాయన పేరు మీకు ఇష్టపడుతుండరా మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా అని ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేట్ ప్రెసిడెంట్ రా డబ్బుగా కదరా బతికేసరా లే శివప్రసాద్ నీటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు నీ బతుకు ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది నూట ఇరవై రోజులు పోయించ త్రీ నాట్ టూ చేస్తే తొంభై రోజులు వచ్చా సీట్ ఫైల్ చెప్పకపోతే బయటకు వస్తాను నీకేనా ఉండే నీకు వెళ్ళాం నీకు నువ్వేనా ఇదేది ఏడు సవరా మేము రోజు చేసిన నేను రెడీగా ఉన్నా పట్టుకోండి కేంద్రా అమ్మ ఇవన్నీ ఏంద్రా ఇవన్నీ చదవండి ఎంతమంది అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పంజాబ్ ఆఫీసర్స్ రిజిస్ట్రేషన్ ఉద్యోగులు పోతానున్నారు అందరూ ఇండియాలో అమ్మకూడదు అంటే మరి వారేది పెట్టలేదురా అశోక్ లీల్ అని నాకుడు అమ్మి కొడుకున్నాయి చెక్ డీని ఇచ్చినాం రా బ్యాంక్ నా కొడక జిఎస్టి కట్టినామ్రాడక సిఎస్టి కట్టినామ్రా ఇన్వైట్లు ఇస్తాడు శివప్రసాద్ నా కొడక్క నా కొడక్క తంత సంపుత నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చెయ్యి దెన్ ఐ లీవ్ యూ ఆ రోజు చెప్పింటాండి మినిస్టర్ గాడు సజ్జల్ గారు లే పేరు నిండిగా చూడి బతికేస్తారా మళ్ళీ ఏం చెప్తారా కొడతానారా ఏం చేసినవరా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా వంశీ గడు నా ఫ్లాట్లోనే ఉండేది కొడాలి నాని గారు నాకు తెలుసు వెనకలు కూర్చుంటాండి ఈరోజు మీకు వచ్చిందరా ఫోన్ పూసుకొని ఉండండి గవర్నర్ చెప్తాడు గవర్నర్కి నిన్న వచ్చి కొట్ట అలాంటివి ఏమిలే మాదే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఇప్పుడుది కాదు హిస్టరీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ యు గో టు గూగుల్ యు గో టు గూగుల్ పేరుని నా కొడక మీ నాయన ఎంత మంచి చూడరా తుని బతికేసరా లేకనే ఎక్కువ తిడతా సమాజంలో అట్లా తిట్టకూడదు సార్ ఆల్ ఆఫీసర్స్ విత్ ఇన్ టెన్ డేస్ ప్లీజ్ లెట్ మీ నో ఇఫ్ ఐ విత్ అగ్రీ అదర్బైజ్ ఆల్ ద పీపుల్ హాస్ బి సస్పెండెడ్ హైకోర్ట్ ఆర్డర్ ఏముంది యూ హ్యావ్ టు పే ఇండివిజువల్ ది సింగ్ అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకుని బండి మన ఈ డిసి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటానరో ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్సెన్సులో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాల స్నానం ఆఫీసులో చేయాలా పనుకుండేది ఆఫీసులో బూదినేది ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా ఎవరిని స్పేర్ చేయడం ఏ స్పెషలే మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొగ్గులు పోస ఉన్నారా నా కొడకల్ల పర్మిట్లే పర్మిట్ రెండు చేయరా నా కొడకల్లారలే కొత్త ఇంకా నాకు లైఫ్ అయిపోయింది రియమ్మ నాకు నరుకుతారా మీరెందుకు అప్పి ఉండాలరా నువ్వు నీ భార్య నీ పిల్లలు పరికత లే అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా నువ్వు ఇంట్లో కులుకుతావా నువ్వు ఇంట్లో కులుకుతావా కులుకుదువులే ఏమనుకుంటారో నేను అంటే సార్ నాకు నేను జనం ఎవరికి వెళ్ళారు విత్న్ టెన్ డేస్

చాసీ బయలు చేసి తొంభై రోజులు బయటకు వస్తారు యూ డోంట్ నో ద రూల్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తాను ఆల్ ఎంఐట్ నరి కుత నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు రా నా కొడకల్లారా లారా రైట్ మా థ్యాంక్ యూ